నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల నేపథ్యంలో నిన్నటితో నామినేషన్ల పర్వం అయితే పూర్తయింది. మరి ఈ రోజు నుంచి నామినేషన్ల పరిశీలన మొదలైన నేపథ్యంలో పలువురు వైసీపీ అభ్యర్థులకు నామినేషన్ తిరస్కరణకు గురయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చెప్పుకుంటే కొడాలి నాని, అలాగే మిథున్ రెడ్డి, buggana rajendranath reddy, వీరి ముగ్గురి పేర్లు అయితే ముందుగా తెర మీదకైతే వస్తున్నాయి. వీళ్ళు నామినేషన్ పత్రాలలో తప్పుడు వివరాలు ఇచ్చారు అంటూ టీడీపీకి సంబంధించినటువంటి వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడంతో మరి వీరిపై వీళ్ళ నామినేషన్పై సస్పెన్స్ అయితే కొనసాగుతుంది. మరి వీళ్ళ నామినేషన్ తిరస్కరణకు గురయ్యే అవకాశం ఉందా, లేదు అంటే మరి వీళ్ళకి టైం ఇచ్చి ఏమన్నా సరి సరిదిద్దుకునే అవకాశం ఏమన్నా ఇస్తారా? ఈ డీటెయిల్స్ అన్ని సీనియర్ పొలిటికల్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం మా మన వీక్షకులకు కూడా నమస్కారం.
నామినేషన్ల పరిశీలన అయితే మొదలైంది ఆంధ్రప్రదేశ్లో. ఈ నేపథ్యంలో ముగ్గురు వైసీపీకి సంబంధించిన అభ్యర్థుల నామినేషన్లపై ఉత్కంఠ అయితే నడుస్తోంది. వాళ్ళు కొన్ని వివరాలు, కొంతమంది కొన్ని కాలమ్స్ సరిగ్గా ఫిల్ చేయలేదని కావచ్చు, అలాగే కొన్ని మున్సిపల్ భవనాలను సొంతగా వాడుకున్నారని కావచ్చు, ఇలా పలు ఆరోపణలు అయితే వాళ్ళ మీద ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలో కొంతమంది అక్కడ రిటర్నింగ్ అధికారులు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా కొడాలి నాని కూడా సపోర్ట్ చేస్తున్న పరిస్థితి ఉంది అని వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో మరి వాళ్ళ నామినేషన్ తిరస్కరణకు గురయ్యే అవకాశం ఉంటుందంటారా, లేదు అంటే వాళ్ళకి ఇంకొక ఛాన్స్ ఏమైనా ఇస్తారంటారా, ఎలా ఉండబోతుందంటారు?
ఇవి వాటి వాళ్ళు ఇచ్చిన వివరాలను బట్టి ఉంటాయి అమ్మ. కొన్ని వివరాల్లో ఉద్దేశపూర్వకంగా గనక ఏదైనా తప్పుడు సమాచారం ఇస్తే మాత్రం తిరస్కరించే అవకాశం ఉంది. ఏదైనా ఓవర్ సైట్లో కనుక సరిగ్గా పూర్తి చేయలేకపోతే ఒక్కోసారి ఆర్ఓలు, రిటర్నింగ్ ఆఫీసర్స్ వాళ్ళకుండే డిస్క్రిప్షన్తో వాళ్ళ దగ్గర అండర్టేకింగ్ తీసుకుని with in day or two ఒక ఒకటి రెండు రోజుల్లో మేము అది ఇస్తాము అని ఒక అఫిడవిట్ లాగా తీసుకుని పరిశీలన అంటే దాన్ని ఆమోదించే అవకాశం ఉంటుంది. అంటే వాళ్ళు ఇచ్చిన వివరాలు దాని సమయ సందర్భాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు సపోజ్ గుడివాడ ఇంకోటి ఏంటంటే ఈ అధికార పార్టీకి చెందిన అభ్యర్థులు ప్రభుత్వం మందే కదా అన్నట్టుగా ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులని ఎట్లా పడితే అట్లా ఉపయోగించుకోవటం, వాటి గెస్ట్ హౌస్లు కానీ ఇతర ప్రభుత్వ భవనాలు కానీ వాళ్ళ సొంత అవసరాలకి లేకపోతే పార్టీ కార్యాలయం పెట్టుకోవటానికి అట్లా వాడుకునే సందర్భాలు కొన్ని ఉంటాయి. కొన్ని ఏమో కొన్ని బాకీలు కట్టరు, గెస్ట్ హౌసుల్లో ఉండి వాటికి బిల్లులు కట్టకుండా అశ్రద్ధ చేస్తారు. ఇలాంటి సందర్భాలు కూడా కొన్ని ఉంటాయి. అలాగే ఇంకా కొన్ని ఏంటంటే ప్రభుత్వ పన్నులు కట్టాలి అసలు యాక్చువల్గా. ఇప్పుడు ప్రభుత్వానికి ఇంటి పన్నులు కానీ లేకపోతే డ్రైనేజీ, వాటర్ సెస్లు ఇలాంటివి కూడా పూర్తిగా పన్నులు ఇవ్వని నిరా ఇది తీసుకురావాలి. అక్కడి నుంచి నో డ్యూస్ సర్టిఫికేట్ అంటారు, అంటే బకాయిలు లేవు అని ఒక సర్టిఫికెట్. వీటిని కూడా చాలామంది అభ్యర్థులు అశ్రద్ధ చేసే అవకాశం కూడా చాలాసార్లు ఉంటుంది. అట్లాగే కొన్నిసార్లు ఆస్తులకు సంబంధించిన పూర్తి వివరాలు ఇవ్వటం, అసమగ్రంగా ఇవ్వటం, కొన్నిసార్లు తప్పుడుగా ఇవ్వటం కూడా కొన్నిసార్లు జరుగుతాయి.
పూర్తిగా ఆస్తులు ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. ఏ కాలంలో ఏది అడిగితే అవి కంపల్సరీగా స్టాట్యూటరీగా ఇవ్వాలి. అంటే అది అంటే ఎట్లా అంటే రాజ్యాంగపరంగా వారి వాటి ఆ వివరాలను మాత్రం పూర్తి చేయాల్సిందే. అలాగే కుటుంబ సభ్యులకు సంబంధించిన వివరాలు, వాళ్ళ ఆదాయ వివరాలు ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. అది నిర్లక్ష్యం చేసిన తర్వాత కొన్ని అఫిడవిట్లు ఇవ్వాల్సి వస్తుంది నోటరీతో. అలాంటివి సరిగ్గా ఇవ్వకపోయినా సరైన ఫార్మాట్లో రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు కొడాలి నాని గారిదే తీసుకుందాం. కొడాలి నాని గారు తన పార్టీ కార్యాలయాన్ని మున్సిపల్ భవనంలో నిర్వహించుకుంటున్నాడంట. అయితే వాళ్ళతో ఇతనికి ఒక అగ్రిమెంట్ ఉంది, రెంట్కి ఇచ్చినట్టు మున్సిపాలిటీ వాళ్ళు ఇతనితో అగ్రిమెంట్ అయ్యారు. కానీ ఇతను మొన్న నిన్న ఎన్నికల ఎఫిడవిట్లో ఆ మున్సిపల్ భవనాలను ఉపయోగించుకుంటున్నారా అన్న కాలం దగ్గర లేదు అని రాసేసాడు, ఉపయోగించట్లేదని. కానీ తెలుగుదేశం వాళ్ళు మున్సిపాలిటీ బిల్డింగ్ను ఉపయోగించుకుంటూ దానికి అద్దెకి సంబంధించిన ఒప్పందం కూడా కుదుర్చుకున్నాడు అనేది తీసుకొచ్చి ప్రొడ్యూస్ చేశారు. అది పూర్తిగా వైరుధ్యంగా ఉంది కదా, అతను కొన్ని వివరాలని దా తొక్కిపెట్టాడు అనేది తెలుస్తుంది.
అండ్ that అది కాకుండా ఇప్పుడు ఉపయోగించుకున్నా కూడా ఎన్నికల కోడ్ రాకముందు వేరు, ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఉపయోగించుకునే అసలు అద్దెచ్చైనా ఎట్లయినా కూడా అసలు అంటే అధికారిక ప్రభుత్వానికి సంబంధించిన భవనం కాబట్టి సో చర్యలు గట్టిగానే ఉండొచ్చు అని కూడా వార్తలు వస్తున్నాయి.
అవును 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 అదే అంటున్నా. ఇప్పుడు అది ప్రభుత్వ భవనాన్ని ఉపయోగించుకుంటూ ఉపయోగించలేదని చెప్పటం ఒకటి, కొన్ని ఎన్నికల కోడ్ వచ్చినప్పుడైనా అది వెకేట్ చేయాలి, ఎందుకంటే అది ప్రభుత్వ భవనం కాబట్టి. ఒకవేళ కనుక ప్రభుత్వ భవనం అయినా కూడా ఇతను ఒక కాంట్రాక్ట్లోకి ఎంటర్ అయ్యాడు కాబట్టి నాకు ఎన్నికల కోడ్ వర్తించదు, అంతకుముందు నుంచి అద్దె కడుతున్నాను, ఇప్పుడు కడతాను, భవిష్యత్తులో కూడా కడతాను, ఈ అగ్రిమెంట్కి నా పోస్ట్కి సంబంధం లేదని వాదించవచ్చు. కానీ నువ్వు ఒక ఎమ్మెల్యే అయ్యి ఉండి ప్రభుత్వ భవనాన్ని ఉపయోగిస్తున్నావా లేదా అన్నప్పుడు ఉపయోగిస్తున్నాను అని చెప్పాల్సిన అవసరం అయితే ఉంది. ఆ తర్వాత అగ్రిమెంట్ ఉందా లేదా అనేది పాయింట్ నెక్స్ట్. అట్లాగే నో డ్యూస్ సర్టిఫికేట్స్ అన్నీ ప్రొడ్యూస్ చేశాడా లేదా అని కూడా కొంతమంది అవి కూడా చేయలేదని అంటున్నారు. ఒకవేళ నో డ్యూస్ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేయలేకపోతే ఒక్కోసారి ఆర్ఓలు వాళ్ళకుండా దీన్ని బట్టి కొంచెం మినహాయింపు ఇచ్చే అవకాశం ఉంటుంది, అంటే విత్ ఇన్ టూ డేస్లో ఇవ్వమని. కానీ ఇది కొద్దిగా అభ్యంతరకరమైన అంశంగానే భావించాలి మనం. ఒకవేళ అది రెండోదేమో మిథున్ రెడ్డి అని ఆయన రాజంపేట నుంచి ఎంపీ అభ్యర్థిగా వేస్తున్నాడు, తనకు సంబంధించిన వివరాలు కూడా పూర్తిగా సమగ్రంగా లేవని కొన్ని సాంకేతిక అంశాలు కూడా ఎరైజ్ అయినట్టు తెలుస్తుంది. తర్వాత వచ్చేసి buggana rajendranath reddy ఆర్థిక శాఖ మంత్రి, ఆయన నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తూ తనకి సంబంధించిన ఆస్తులు దాని ఆయనకు వ్యతిరేకంగా తెలుగుదేశం తరపున కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు, ఆయన ఎక్స్ రైల్వే మినిస్టర్గా చేశాడు, అదే పూర్తి చేయలేదని చెప్తున్నారు.
కొన్ని కాలమ్స్ కూడా ఫిల్ చేయలేదు. అవును,
పూర్తి చేసిన వాటిలో కూడా ఆయనకి ఆస్తికి సంబంధించిన పూర్తి వివరాలు ఇవ్వలేదనేది వాళ్ళు ఆర్ఓ దృష్టికి తీసుకొచ్చారు విత్ ఆధారాలతో. ఎందుకంటే ఇక్కడ కొన్ని ఆస్తులు మాత్రమే చూపించాడు, ఆయనకి ఇంకా ఇక్కడ కాకుండా కొన్ని ఆస్తులు ఆయన పేరు మీద ఉన్న ధృ పత్రాలని ఆధారాలని వాళ్ళు ఆర్ఓకి సబ్మిట్ చేశారు సూర్యప్రకాష్ రెడ్డి గారి తరపు న్యాయవాది. అయితే సూర్యప్రకాష్ రెడ్డి గారి న్యాయవాది ఇంకా కొన్ని వివరాలు ఇచ్చినప్పుడు ఆర్ఓ buggana rajendranath reddy గారికి సంబంధించిన లాయర్ని కూడా పిలిపించి ఇంకా కొన్ని వివరాలు సమర్పించలేదు అంటున్నారు, ఇవాళ సాయంత్రంలాగా మీరు అవి కూడా ఇవ్వమని అడిగినట్టుగా తెలుస్తుంది. అంటే ఈ రక ఇప్పుడు ఓన్లీ టెక్నికాలిటీ మీద రిజెక్ట్ చేసే అవకాశం కూడా ఒక్కోసారి ఉంటుంది. ఎందుకంటే అసంపూర్తిగా ఇచ్చారు ఆస్తులు కావాలని అంటే ఉద్దేశపూర్వకంగా చేశారని అనుకునే అవకాశం కూడా అక్కడ ఉంది. అయినా ఆయన మరి అట్లా అనుకో భావించకుండా మరి టైం ఇచ్చారు. అంటే ఇంకా ఫ్యూ అవర్స్, సపోజ్ స్క్రూటినీ ఎప్పుడో లెవెన్కో ట్వెల్వ్కో వన్కో జరిగింది అనుకోండి, ఆఫీస్ క్లోజ్ చేసే సిక్స్ ఓ క్లాక్ ముందర ఇవ్వమన్నారు అనుకోండి, four five hours sufficient time ఇవ్వచ్చు, ఎందుకంటే వాళ్ళకి తెలుసు కాబట్టి.
అంటే ఈ పరిశీలన ఈ ఒక్క రోజుతో అయిపోతుందా, రెండు మూడు రోజులు కంటిన్యూ అవుతుందా సార్?
ఒకరోజేనమ్మా పరిశీలన జనరల్గా వన్ డే ఉంటుంది, వన్ డేలో చూసేస్తారు. అది పెద్ద కష్టమైన అంశం కూడా కాదు. అవి టెక్నికాలిటీస్ వాళ్ళు అప్లికేషన్స్లో ఇన్కంప్లీట్ కాలమ్స్ ఏమైతే ఉన్నాయో, లేకపోతే కనుక ఇవ్వాల్సిన సమాచారం సరిగ్గా ఇవ్వలేదా, కొంతమంది ప్రత్యర్థులు కూడా ఇప్పుడు సపోజ్ కొడాలి నానిది ఉంది, ఆయన లేదు అని అన్నప్పుడు ఆర్ఓకి అంత నాలెడ్జ్ ఉండే అవకాశం లేదు, ఇది మున్సిపల్ ఆఫీస్ ఇతను ఉపయోగించుకుంటున్నాడు అని ఆ ప్రత్యర్థులు తీసుకొచ్చారు with proof. Municipal corporation and ఇతను అగ్రిమెంట్ చేసుకున్న రెంటల్ అగ్రిమెంటు, ఆ రెంటల్ అగ్రిమెంట్కి వ్యాలిడ్ వ్యాలిడిటీ ఉంటుంది, ప్రూఫే కదా, పక్కా ప్రూఫ్. కాబట్టి ఆ అంశం మీద మరి అది పెండింగ్లో పెట్టారు. దాని మీద వివరణ ఇప్పుడు వీళ్ళు కూడా ఆర్ఓలు next election state election commission ఆఫీసర్తో ఆఫీస్తో చేస్తారు, చర్చలు జరుపుతారు, ఈ పరిస్థితి ఉంది మరి మమ్మల్ని ఏం చేయమంటారు అని. దాన్ని బట్టి వాళ్ళు కూడా వీళ్ళకి గైడెన్స్ ఇస్తారు.
అంటే ఇక్కడ కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి సార్, రెండు మూడు రోజుల నుంచి కొడాలి నాని విషయంలో కూడా ఒక చోట ఎక్కడో టెంపుల్ కట్టలేదని ఎవరో మహిళ అడిగితే కొంతమంది అక్కడ ఉన్న పిల్లలు కమెంట్ చేశారు, ఆ పిల్లల్ని కొట్టిపించారని ఒకటి. ఇంకొకటి నామినేషన్ వేయడానికి వెళ్ళిన నేపథ్యంలోనే లోపలికి అంటే వాళ్ళ అనుమతి లేకుండా, అధికారుల అనుమతి లేకుండా లోపలికి పిల్లల్ని తీసుకెళ్ళాడు ఎవరో పిల్లని అని చెప్పి ఇలా కొన్ని ఆరోపణలు అయితే ఆయన మీద ఉన్నాయి. దట్టు ఈ రోజు కూడాను ఆయన అక్కడ ఆయన నామినేషన్ ఏదైతే తిరస్కరణకు గురవుతుందని వార్తలు వస్తున్న నేపథ్యంలో అక్కడ ఒక రిటర్నింగ్ అధికారి తనకి హెల్ప్ చేస్తుంది అని కూడా వార్తలు అయితే వస్తున్నాయి. రిటర్నింగ్ అధికారులు పక్షపాతంగా వ్యవహరిస్తే ఒకవేళ తిరస్కరణకి ఆగిపోయే అవకాశం ఏమైనా ఉంటుందంటారా?
ఇప్పుడు సపోజు అది రిటర్నింగ్ అధికారి కనుక ఎవరి పట్లన్నా సానుకూలంగా వ్యవహరించే పరిస్థితి కనుక ఉంటే ఏ పరిస్థితుల్లో వాళ్ళు అలా ప్రవర్తించారనేది రాష్ట్ర ఎన్నికల సంఘం పరిశీలిస్తుంది. ఎప్పుడైతే వీళ్ళు కంప్లైంట్ చేశారో అందులో స్ట్రాంగ్ రీజన్ ఉందా రిజెక్ట్ చేయటానికి, రిజెక్ట్ చేయటానికి స్ట్రాంగ్ రీజన్ ఉన్నప్పుడు ఎందుకు ఎలక్షన్ ఆర్ఓ చర్య తీసుకోలేదు అంటే వాళ్ళకి ఫేవర్ చేయటానికి ప్రయత్నించినట్టుగా కనుక ఆధారాలు దొరికితే వెంటనే ఆర్ఓ షోకాజ్ నోటీస్ ఇస్తారు. నువ్వు ఈ దీని మీద నీకు క్రిస్టల్ క్లియర్గా అధికారాలు ఉన్నాయి కదా, ఇలాంటి సందర్భంలో మీరు ఎందుకు మీ అధికారాన్ని ఉపయోగించుకోకుండా వాళ్ళకి సానుకూలంగా వ్యవహరించారు, ఇందులో మీకు ఏదైనా స్వప్రయోజనాలు ఉన్నాయా అని ఆమె ఇచ్చే దీన్ని బట్టి షోకాజ్కి రిప్లై ఇచ్చే సమాధానాన్ని బట్టి ఆమె కనుక నాకు అది తెలియదనో అదో ఏదో కొంత ఏదైనా కన్విన్సింగ్గా చెప్తేనేమో పర్వాలేదు, లేదు తెలియకపోవటం కూడా ఒప్పుకోరు. తెలియనప్పుడు నువ్వు స్టేట్ ఎలక్షన్ కమిషన్ని అడగాల్సింది. యాజ్ ఏ ఆర్ఓగా నువ్వు ఫస్ట్ నీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ నువ్వు తెలుసుకుని ఉండాలి, అంతేగాని నాకు తెలియదు అంటాం కూడా ఎక్స్క్యూజ్ కాదు నిజానికి. ఒకవేళ కనుక అది స్ట్రాంగ్ రీజన్గా ఉండి రిజెక్ట్ చేసే అధికారం ఆమెకు ఉండి కనుక అతనికి లాంగ్ రోప్ ఇచ్చి అంటే పర్వాలేదు అని కనుక కన్సిడర్ చేస్తే చర్య తీసుకుంటారు ఖచ్చితంగా. ఆ అమ్మాయిని ఆర్ఓని సస్పెండ్ చేసేస్తారు, ఎన్నికల నిధి నుంచి తొలగించి ఇంకొక ఆర్ఓని నియమిస్తారు. కాబట్టి అలాంటి చేయటానికి కూడా పెద్ద ఆస్కారం ఉండదు.
Right right thank you so much.
Thank you అమ్మా గోవర్ధన, మన వీక్షకులు కూడా.